కరీంనగర్ జిల్లా కొండపల్లి నుండి పొత్తూరు వరకు డెబ్బై రెండు కోట్ల నిధులతో చేపట్టిన డబుల్ రోడ్ విస్తరణ పనులను వెంటనే చేపట్టాలని డిమాండ్ చేస్తూ యువజన సంఘాల ఆధ్వర్యంలో మహాధర్నాకు పిలుపునిచ్చారు. దీంతో యువజన సంఘాల నాయకులు పెద్ద ఎత్తున గుండ్లపల్లి చౌరస్తా వద్దకు చేరుకుని ధర్నా చేపట్టారు. ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. మరో పదిహేను రోజుల్లో పనులను చేపట్టాలని, లేదంటే పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని హెచ్చరించారు.
ఇవాళ ఇటు నుంచి వచ్చే ట్రాఫిక్ చూస్తే మీ అందరికీ తెలుసు, అమ్మవారి దగ్గరికి వేల సంఖ్యలో భక్తులు వస్తున్నారు. కాబట్టి తొందరగా రోడ్డు ప్రారంభించాలి. ఎందుకంటే రెండు సంవత్సరాల క్రితము రోడ్డు వేయలేదని రోడ్డు వేస్తామన్నది మేము టీఆర్ఎస్ ప్రభుత్వం నుంచి ఇక్కడ ఉన్న ప్రముఖ పుణ్యక్షేత్రాన్ని దృష్టిలో పెట్టుకొని, మండల కేంద్రాన్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ నుంచి డబుల్ రోడ్డు పొత్తూరు వరకు వేయాలని రసమయి బాలకిషన్ గారు ప్రతిపాదించారు. శాంక్షన్ కూడా చేయించారు. శాంక్షన్ చేయించిన రోడ్డు కూడా వేయడానికి చేతనైతే లేదు. దయచేసి ప్రజల ప్రాణాలతో ఆడుకోవద్దని వేడుకుంటున్నాను. ఎందుకంటే ఏదో ఒక ప్రమాదం జరిగిన తర్వాత ఓదార్పు యాత్రలు చేస్తారా, ఓదార్చడానికి వస్తారా, ప్రజలకు నష్టపరిహారం చెల్లిస్తారా? ఒక డెబ్బై కోట్లు శాంక్షన్ చేసిన రోడ్డు వేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వానికి చేతనైతే లేదా?
గౌరవ ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ గారు రాత్రి ఒక వీడియో చేసి పెట్టిండు ధర్నా ఎత్తున అనగానే. మీరు మాట్లాడిన వీడియోలోనే ఎమ్మెల్యే గారు రెండు మాటలు ఉన్నాయి. ఒకటేమో పదిహేను రోజుల్లో చేస్తాం డబ్బులు లేవని మాట్లాడారు, ఒకటేమో మూడు నెలల్లో చేస్తామని మాట్లాడారు. రెండు మాటలు మీరే మాట్లాడుతున్నారు. మీరు లోకల్ బాడీ ఎలక్షన్ కోసం మాత్రమే ఈ విధంగా నిన్న రాత్రి రాత్రి స్పందించాల్సిన అవసరం ఏంది? రేపు లోకల్ బాడీ ఎలక్షన్ వస్తున్నాయంటే ఆడ బ్రిడ్జి చూసిపోయారు, మానేరు డ్యామ్కి వచ్చి లోకల్ బాడీ సెలక్షన్స్ వస్తున్నాయంటే ఇది చూసిపోయారు. మాకు కావాల్సిన మా సమస్య గన్నేరువరం మండల ప్రజలందరి సమస్య డబుల్ రోడ్డు నిర్మాణం. మేము అధికారంలో ఉన్నప్పుడు రసమయి బాలకిషన్ గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు డెబ్బై రెండు కోట్లతోని జీవో ఇచ్చిన విషయం వాస్తవం కాదా? దాన్ని కూడా తప్పుదోవ పట్టించి.